ఎన్నో సంవత్సరాలు నన్ను దాటిపోవుచున్నను, నా ఆశలు నా కలలనే వెంబడించుచుంటిని. ఎన్నో సంవత్సరాలు నన్ను దాటిపోవుచున్నను, నా ఆశలు నా కలలనే వెంబడించుచుంటిని. ఫలాలు లేని వృక్షము వలె ఎదిగిపోతిని, ఏనాడు కూలిపోదునో ఎరుగకుంటిని. నా మరణరోధన ఆలకించుమో ప్రభు, మరల నన్ను నూతనముగా చిగురువేయని. నా మరణరోధన ఆలకించుమో ప్రభు, మరల నన్ను నూతనముగా చిగురువేయని. నా బ్రతుకు దినములు లెక్కింపనేర్పుము దేవాని భువిని వీడు గడియ నాకు చూపుము. ఇంకొంతకాలము ఆయుష్ పెంచుము, నా బ్రతుకు మార్చుకొందును సమయము నిమ్ము.
యేసయ్య, మీ కృపతో నన్ను ఎన్నో సంవత్సరాలు దాటిపోతున్నా ఇంకా నేను నా ఆశలు నా కలలని వెంబడిస్తూ ఫలాలు లేని వృక్షము వలె ఎదిగిపోతున్నాను తండ్రి. యేసయ్య, నా బ్రతుకు మార్చుకుంటాను. ఈ నూతన సంవత్సరంలో నాకు ఒక అవకాశం ఇచ్చి నీతో కలిసి బ్రతికే కృపనివ్వయ్యా అని చెప్తూ ఆయన్ని ఆరాధించుకుందాం. హల్లెలూయా.